ముందు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, ఒక డాగ్ అయితే నీటిలో పడిపోయింది. దానికి బయటికి తీసుకొచ్చి వాటర్ అయితే పట్టించామన్నమాట. ఆ తర్వాత టెర్రస్ పైన పెట్టామన్నమాట. రేపు పొద్దున్నే డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని ఆ ముందు రోజు సాయంత్రమే టెర్రస్ పైన పెట్టారనమాట ఆవిడ. అదేం చేసింది, ఆ నెక్స్ట్ డేకి ఎగురుకుంటూ కిందకు వచ్చింది అనమాట. అంగన్వాడీ టీచర్ చెప్పారు, డాక్టర్ దగ్గర తీసుకెళ్లాల్సిన అంత అవసరం లేదు, బాగానే ఉంది, నేను ఫుడ్ కూడా పెడతాను, కంగారు పడక్కర్లేదు అని చెప్పారనమాట. నేను కూడా ఇంటికి వెళ్ళిపోయాను. సాయంత్రం వచ్చి చూసేటప్పటికి మా డాగ్ బ్రో అయితే కనిపించట్లేదు, ఎటో వెళ్ళిపోయినట్టున్నాడు. ఎంత భయం వేసిందంటే నేను మా పెద్దోడు మా చిన్నోడు ముగ్గురం కలిపి వెతికామన్నమాట. చాలా కంగారు అనిపించింది. నిమిషాలు దానికి అలాగే ఎత్తుకున్నాం లేదు, ఎంతలా కనెక్ట్ అయిపోయామంటే అది కనిపించిపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. జంతువులను పెంచడం అంటే మామూలు విషయం కాదు, దానికి ఏమైనా అయ్యిందంటే ఆ బాధ మామూలుగా ఉండదు. 3 రోజుల నుంచి ఎంత వెతికినా కనిపించట్లేదన్నమాట. మీరు ఎలాగైనా కనిపించాలని కోరుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.